Balagam T V C V C E O Balu Kayethi, Rajanna Sircilla జిల్లా. అతని పైన ఒక జర్నలిస్టుగా ఆయన చేసేటువంటి తన యొక్క ఉద్యోగ ధర్మాన్ని చేస్తున్న పరిణామ క్రమం లోపల ఆయన గొంతును నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆయన పైన వన్ సిక్స్టీ త్రీ కేసు కింద ఒక నెల రోజుల పాటు నువ్వు మాట్లాడొద్దని చెప్తే వాక్ స్వాతంత్రానికి ఇది వ్యతిరేకమని భావించవచ్చు. ఇది వాస్తవానికి మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని మేము తీసుకెళ్ళి ఖచ్చితంగా బాలు కాయితి గారికి న్యాయం జరిగేలా చూస్తామని చెప్పి, పంజరములో చిలుక పాత్రికేయుడు కాడు, గొర్ల మందతో గలిసి గొలుసు పోకడపోడు. పంజరములో చిలుక పాత్రికేయుడు కాడు, గొర్ల మందతో కలిసి గొలుసు పోకడపోడు. కార్మికుల కర్షకుల కష్ట జీవుల మనిషి, కాలమే తన కొరకు మడిసినట్టి నగిసి, నీ పాత్ర సంఘంల గొప్పదోయి, ఓ పాత్రికేయుడా కలుపు చేయి. ఈరోజు బాలు కాయితి నిజాన్ని నిర్భయంగా ప్రజలకు చేరవేసేటువంటి పరిణామ క్రమంలో చేసిన ఉద్యోగ ధర్మాన్ని వీళ్ళు దాన్ని వ్యతిరేకిస్తూ అతనిపైన చర్యలు తీసుకోవడం అనేది నిజంగా ఇది బాధాకరమైనటువంటి విషయము. అతని పైన వెంటనే ఆ యొక్క పెట్టినటువంటి కేసులను సం పునః సంవరించుకొని అతనికి న్యాయం చేయాలా చేస్తామని చేయాలని కోరుకుంటున్నాను.